ఇంకా ప్రభువు చెప్పిన మాటను గ్రహించని, అందులో ఉన్న సత్యాన్ని అర్థం చేసుకొని అన్వయించుకోని స్థితిని కనపరుస్తుంది అన్న విషయాన్ని మనం గమనించాలి. సో సజీవుడైనటువంటి క్రీస్తును నువ్వు ఎరిగి ఉంటే, ఆయన మాట నీ హృదయంలో ఉంటే గనక నువ్వు ఆయనని ఎక్కడ చూడగలుగుతావు అని అంటే జీవమున్న చోట చూస్తావే తప్ప నిర్జీవమున్న చోట చూడవు. పౌలు కూడా చెబుతున్న మాట ఏంటి అని అంటే, మనము నిరీక్షణ లేని ఇతరుల వలె దుఃఖపడకుండా నిమిత్తము ఆయన మనకు చెప్పినటువంటి ఒక గొప్ప శ్రేష్టమైన మాట ఏంటి అని చూసినప్పుడు అందులో చక్కటి మాటను ఆయన మన ముందు పెడుతున్నాడు. అదేంటి అని చూస్తే, అది విశ్వాస సమాజము ఏమాత్రం కూడా ఆందోళన చెందకుండా, ఏమాత్రం వారికి ఉన్న నిరీక్షణను కోల్పోకుండా ఉండడానికి ప్రతి ఒక్కరికి పౌలు జ్ఞాపకం చేసిన మాట ఏంటో తెలుసా? We have a hope. మనకు ఒక నిరీక్షణ ఉంది. అదేంటో తెలుసా? ఆయన యందుండి మృతి చెందిన వారు మరలా లేపబడతాం అన్నటువంటిది విశ్వాసులముగా పునరుద్ధానుడైన క్రీస్తు ద్వారా మనకున్నటువంటి నిరీక్షణ. సో ఆ నిరీక్షణ కలిగిన వారంగా మనం ఏమాత్రం కూడా ఏమవక్కర్లేదు అని అంటే, మనవారే మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయినా, వారి యొక్క యాత్ర ముగించినా అందును బట్టి ఏమవక్కర్లేదు, దుఃఖపడాల్సిన పని లేదు, చింతపడాల్సిన పని లేదు. దానిని బట్టి మనం ఏమాత్రం జీవము కలిగి మన కోసం పునరుద్ధానునిగా ఆయన మనవారిని కూడా తన దగ్గర ఉంటుండగా వారిని వెంట పెట్టుకుని రాబోతున్న వారిని ఎక్కడ వెతకాల్సిన పని లేదు, మనం సమాధులలో వెతకాల్సిన పని లేదు, సమాధుల్లో వెతకాల్సిన పని లేదు. ఈ పునరుద్ధాన దినమున మనకు ప్రభు ఇస్తున్నటువంటి శ్రేష్టమైన మాట ఏంటో తెలుసా? He is still alive. ఆయన ఏమై ఉన్నాడు అని అంటే ఇంకా సజీవుడై ఉన్నాడు. ఆయన సజీవుడై ఉన్నాడు. ఏంటి రుజువు అని అంటే చూడండి, అదే మత్తయి సువార్తలో మనం కనుక చూడగలిగితే 28వ అధ్యాయం చివరి భాగాలో, సారీ, యోహాను సువార్త 21వ అధ్యాయంలో చూడగలిగితే, యోహాను సువార్త 21వ అధ్యాయం, సారీ, మత్తయి సువార్తలోనే, మత్తయి సువార్త 28వ అధ్యాయం చివరి భాగంలో మనం చూడగలిగితే అందులో ప్రభువు చెబుతున్నటువంటి మాట 28వ అధ్యాయం 18వ వచనం నుండి చదువుదాం. అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇయ్యబడి ఉన్నది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిస్మం ఇచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితనో వాటినన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇందులో ఆయన సజీవుడు అన్నదానికి రుజువైన మాటేంటి అని చూసినట్లయితే ఆయన ఇస్తున్నటువంటి వాగ్దానం మనం చూస్తుంటున్నాం ఇక్కడ. ఏంటది అని అంటే ఆయన చెబుతుంటున్నాడు, యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నాను. ఎవరుంటారు మనతో పాటు? మనం బ్రతికున్నాము, మనతో పాటు నేనున్నాను అని చెప్పాలి అని అంటే ఏమవ్వాలి? ఆ వ్యక్తి కూడా బ్రతికే ఉండాలి. నేను ఉంటాను అని చెప్తూ నేను ఉన్నాను అని చెప్పాలి అని అంటే తాను కూడా మనతో పాటు సజీవునిగా ఉండాలి. మన దేహానికైనా ఏముంది అని అంటే మరణముందేమో కానీ ఆయన ఆ మరణాన్ని జయించిన వానిగా, సజీవునిగా, మరణపు ముళ్ళును విరిచిన వానిగా, సజీవునిగా ఆయన ఇస్తున్నటువంటి వాగ్దానం ఈ పునరుత్థానపు దినమున ఆయన ఇస్తున్నటువంటి మనల్ని ధైర్యపరిచేటువంటి మాట ఏంటో తెలుసా? I'm still alive and I'm there with you అనని. నేను సజీవుడను, నేను మీతో కూడా ఉన్నాను అని చెబుతున్నాడు. సో ఇప్పుడు ఆయన మనతో కూడా ఉన్నాడు గనక మనం ఏం చేయక్కర్లేదు, ఏడవాల్సిన పనిలే, దుఃఖపడాల్సిన పనిలే. జీవము లేని చోట, నిర్జీవమున్న చోట జీవం కొరకై వెతకాల్సిన అవసరం అంతకంటే లేదు. ఎందుకు అనంటే మళ్ళీ గుర్తు చేస్తున్నా, He is alive, he is alive. ఆయన ఏమై ఉన్నాడు? సజీవుడై ఉన్నాడు. ఆయన సజీవుడై ఉన్నాడు. మళ్ళా మనం చదువుకున్నటువంటి వచన భాగంలోనే రెండో మాట ఏంటి అనంటే, ఆయన వాగ్దానాలు ఎప్పటికీ ఏమై ఉన్నాయి అనంటే సత్యమై ఉన్నాయి. ఆయన మాట ఇచ్చిన మాట నెరవేర్చే దేవుడు. ఆయన ఇచ్చిన మాట నిత్యము సత్యమై ఉంటున్నది, సత్యమై ఉంటున్నది. అందుకనే ఆయన ఇక్కడ ఈ మాట అంటున్నాడు చూడండి. ఆ 18వ వచనంలో చూస్తే, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇయ్యబడి ఉన్నది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త శిష్యులను, సమస్త జనులను శిష్యులనుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములోనికి వారికి బాప్తిస్మం ఇచ్చుచు మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతునో వాటినన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఆయన ఇచ్చినటువంటి వాగ్దానం ఏంటి మనకు అనని చూస్తే, ఆయన ఇచ్చినటువంటి మాట మనకు ఆయన తోడుగా ఉన్నాడు అన్నటువంటి మాట. ఆయన ఏమై ఉన్నాడు? మనకి తోడుగా ఉన్నాడు. సో ఈ రోజున ఈ పునరుత్థానపు శక్తి చేత నింపబడిన వానివిగా, పునరుత్థానపు అనుభవంలోనికి దేవుని ద్వారా మన రక్షకుడైన Christ ద్వారా నడిపించబడిన వారముగా మనమేం చేయవలసిన వారమై ఉన్నాము అని అంటే, ఈ అనుభవంలోనికి అనేకులను నడిపించబద్ధులమై ఉన్నాము. మృతులు తమ మృతులను పాతి పెట్టుకొననిమ్ము అనని ప్రభువారు అంటారు. మనం చూడగలిగితే లూకా సువార్త 9వ అధ్యాయంలో 60 వచనంలో ఆ మాట చూస్తాం. మృతులు తమ మృతులను పాతి పెట్టుకొనని, చచ్చినోళ్ళు చచ్చిపోయిన వాళ్ళని పాతి పెట్టుకుంటారు. మరి బ్రతుకున్నటువంటి వారు, జీవం కలిగిన వారు ఏం చేస్తారు అనంటే, ఆ జీవము కొరకై ఆశ కలిగిన వారిని లేదా నిర్జీవములో ఉన్న వారిని జీవములోనికి నడిపించడానికి ప్రయాసపడతారు. అది మన మీద ఉన్నటువంటి బాధ్యత. ఆయన మాట ఎప్పటికీ సత్యం. ఏంటి అనంటే ఆయన మనకు తోడుగా ఉన్నాడన్న మాట. ఆయన మనకు తోడుగా ఉన్నాడు కాబట్టి మనం ఏం చేయాలి అని అంటే, ఇది నాన్న ఆయన చెప్పిన మాటను బట్టి అనేకులను, అనగా ఇంకా రక్షణ లేని వారికి రక్షకుడైన Christ ను చూపించాలి.
నిరీక్షణ లేని వారికి నిరీక్షణ ప్రభువే అని మనము చూపించాలి, నేర్పించాలి. అలా నేర్పించాలి అని అంటే, అలా ప్రజలకు Christ ను చూపించాలి, నిరీక్షణను చూపించాలి అని అంటే నీలో కూడా అది కనపడాలి. అది ఉంటేనే కదా మనం చూపించగలిగేది. నీలో నిరీక్షణ లేకుండా, నీలో Christ ను గూర్చినటువంటి నమ్మకం లేకుండా ఎదుటి వారికి నమ్మకాన్ని గురించి, నిరీక్షణ గురించి చెప్పగలమా అని అంటే చెప్పగలుగుతామా? చెప్పలేం. ఒకవేళ పైకి చెప్తున్నా లోపల మనలో ఉన్న మనస్సాక్షి మనల్ని ఏం చేస్తూ ఉంటుందో తెలుసా? గద్దిస్తూ ఉంటుంది. నీకే నమ్మకం లేదు, నీకే విశ్వాసం లేదు, నువ్వు ఇంకొకళ్ళకి ఏం బోధిస్తావు, ఏం చెప్తావు? చెప్పక్కర్లా. మన యొక్క జీవన విధానమే అనేకులకు మనలో ఉన్నటువంటి ఆ నిరీక్షణను ఏం చేస్తుందంటే సూచిస్తుంది, చూపిస్తుంది.